హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని సీడ్స్ నాటుకుందామండి. ఈ జూన్ నెలలో నాటుకోవాల్సిన సీడ్స్ అయితే కొన్ని నాటుకుందాం అనుకుంటున్నాను. కొన్ని కాకర తీసుకున్నానండి, కొన్ని గోంగూర విత్తనాలు, మళ్ళీ కొత్తిమీరనండి. చెట్టు చిక్కుడు కూడా నాటుకోవచ్చు ఈ సీజన్లో, మంచిగా వస్తుంది. తీగ చిక్కుడు అయితే కొంచెం మనము అక్టోబరు అట్లా అప్పుడు నాటుకోవాలి, కానీ ఈ చెట్టు చిక్కుడు ఇప్పుడు నాటుకుంటే కూడా మంచిగా వస్తుందండి. అంటే తీగ చిక్కుడు 365 రోజులది కూడా నాటుకోవచ్చు, కాకపోతే వస్తుంది అది కూడా, ఇష్టం ఉంటే అది కూడా నాటుకోవచ్చు. కొన్ని అయితే సీజన్లో వచ్చేటివి ఉంటాయి చూడండి, కనుపు చిక్కుడు, వైట్ చిక్కుడు, అలాంటివి ఈ సీజన్లో నాటుకోవద్దు. 365 రోజులు తీగ చిక్కుడు అయితే మనం ఇప్పుడు నాటుకోవచ్చు. అయితే ఇప్పుడు చెట్టు చిక్కుడు నాటుకుంటున్నా. 365 రోజుల చిక్కుడు అయితే నేను నాటుకున్న పూత మీద ఉందండి. కొన్ని బీన్స్ కూడా నాటుకుందాం అనుకుంటున్నా. స్టార్ మిర్చి అండి, నా దగ్గర లేదు, మా ఫ్రెండ్ ఇచ్చింది, ఒక్కటే ఉంది, ఇది కూడా నాటుకుంటా, చూద్దాం. విత్తనాలు నారు పోసుకుంటా. సొర విత్తనం, కొన్ని బెండ విత్తనాలు అండి. ఇప్పుడు బెండ చెట్లు అన్నీ డల్ అయిపోతున్నాయి కదా, ఇప్పుడు అవి అయిపోయే లోపు మళ్ళీ ఇవి జర్మినేట్ అయితే మళ్ళీ ఎప్పటికీ ఒకటి అయిపోతుంటే ఒకటి వస్తుంటే మనకి ఎప్పటికీ ఇంట్లో కూరగాయలు ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి కొన్ని బెండ విత్తనాలు తీసుకున్నా. ఆల్రెడీ కొన్ని గోకర విత్తనాలు వేసుకున్నానండి, ఇంకా కొన్ని గోకర విత్తనాలు అయితే వేసుకుందాం అనుకుంటున్నా. చూడండి, ఇగో ఇవి బెండ విత్తనాలు, ఇవి గోకర విత్తనాలు, ఇవి నాటుకుంటా. ఇప్పుడైతే ఉన్న కాడికైతే ఈ విత్తనాలు నాటుకుంటా. ఇంకా చాలా విత్తనాలు నాటుకోవాలని ఉంది కానీ ప్లేస్ లేదండి, కుండీలు కూడా ఎక్కువ ఖాళీ లేవు. ఇప్పుడు ఈ నారు నాటుకోవాలి, ప్లస్ ఈ విత్తనాలు నాటుకోవాలంటే కూడా ఇప్పుడు కుండీలు అయితే అన్నీ లేవు. ఉన్న కాడికి అట్లా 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 అడ్జస్ట్ చేసేస్తా. ఇప్పుడు నేను నర్సరీ నుంచి ఏమేమి నారు తెచ్చుకున్నానంటే చూడండి, పచ్చిమిర్చి నారు అయితే తెచ్చుకున్నానండి. చూడండి, పచ్చిమిర్చి సూపర్ ఉంది నారైతే. మళ్ళీ టమాటా నారు అయితే అంత హెల్తీగా లేదండి, ఇప్పుడే అంత రెడ్ రెడ్ ఉంది. మరి ఇది తర్వాత మనం నాటుకున్నాక మంచిగా అవుతుందేమో. చూడండి టమాటా నారు, కొంచెం కాలీఫ్లవర్, ఇది కాలీఫ్లవరు, ఇక్కడ క్యాబేజీ ఉందండి. కోకోపీట్లో వేస్తారు కదా, మనం ఇట్లా తీస్తుంటేనే ఊడిపోతుందండి. ఇదేమో క్యాబేజీ అనమాట. 4 రకాలైతే నేను నర్సరీ నుంచి తెప్పించుకున్నానండి. టమాటా, పచ్చిమిర్చి, కాలీఫ్లవర్, క్యాబేజీ, 4 రకాలే తెప్పించుకున్నానండి.
ఇంకా కొన్ని రకాల నారు తెప్పించుకుందాం అనుకున్నా కానీ మన గార్డెన్లో అయితే ప్లేస్ లేదండి.
ఇవి ఇప్పుడు ఎట్లా నాటుకోవాలో తెలియదు, ఉన్న కాడికైతే నాటుకుంటా. కుండీలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అయితే నాటుకుంటానండి. చూస్తారు కదా, ఫుల్ అయిపోయినాయి చూడండి మన గార్డెన్లో అన్ని నిండా మొత్తం అన్ని కుండీలు ఫిలప్ అయిపోయినాయి. ఫస్ట్ నారు నాటుకుందామండి. చూడండి, ఈ మట్టి నేను ఆల్రెడీ ఫిలప్ చేసి పెట్టుకున్నా. పశువుల ఎరువు, మట్టి, మళ్ళీ కొంచెం వేపపిండి, ఈ మూడేనండి. నేను ఇంకా వేరే ఏం కలపలేదు ఇందులో.
పశువుల ఎరువు 50%, మట్టి 50%, 10% వేపపిండి కలుపుకొని నింపుకున్నా.
ఈ కుండీల్లో మట్టి ఎలా కలుపుకున్నానో నేను చాలాసార్లు హార్వెస్ట్ వీడియోలలో అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెప్పాను కదండి. ఇప్పుడు మళ్ళీ మట్టి ఎలా కలుపుకోవాలో చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు సాయంత్రం చీకటి అయిపోతుందండి, టైం లేదు, అందు గురించి ఇప్పుడు నేను చూపించలేకపోయినా. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఉన్నాయండి మట్టి కలుపుకోవడము, నేను మట్టి ఎలా ఫిలప్ చేసుకుంటానో, ఏమేమి ఎరువులు కలుపుకుంటానో మొత్తం నేను నా ఛానల్లో 2-3 వీడియోలు అయితే ఉన్నాయి, మీరు కావాలంటే చూడండి మట్టి మిశ్రమం కలుపుకునే విధానం.
ఫస్ట్ మనము పచ్చిమిర్చి నాటుకుందామండి.
నేనైతే నారైతే ఇట్లా నాటుకుంటానండి, రెండు కలిపి నాటుకుంటా. ఎందుకంటే లేత లేత ఉన్నాయనుకోండి అవి చనిపోతాయి అన్నమాట. ఒకటి మంచిగా రెడీ అయిన మొక్క ఉంటుంది, ఒకటొకటేమో లేత లేత మొక్క ఉంటుంది కదండి. మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు మనం పెంచుకున్న అయితే కరెక్ట్ టైంకి మనం ఒక్కొక్క మొక్క నాటుకున్నా కూడా సర్వే అవుతుంది అనమాట. ఇప్పుడు మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నవి చాలా లేతగా ఉన్నాయండి, అవి చనిపోతాయి. ఒక్కోసారి అయితే సక్సెస్ అయితే ఒక్కొక్కసారి చనిపోతాయి కదా. అందు గురించి ఒకటి పోయినా ఒకటి ఉంటుంది అనే ఉద్దేశంతో నేను రెండు రెండు మొక్కలు నాటుకుంటా. నేను టమాటా అయినా ఇట్లనే నాటుకుంటానండి. చాలా వరకు అయితే 2 మొక్కలు నాటుకుంటా. ఓన్లీ వంకాయలు, క్యాబేజీ, కాలీఫ్లవర్ మాత్రం ఒక్కొక్క మొక్క నాటుకుంటా. అది మనం పెంచుకుంటే మనకు తెలుస్తుంది కదండి, మంచిగా రెడీ అయినాక నాటుకుంటే ఒక్కొక్క మొక్క నాటుకుంటా. నర్సరీ నుంచి తెచ్చుకున్నవి అయితే లేత లేత ఉంటాయి కాబట్టి నేను రెండు రెండు మొక్కలు కలిపి నాటుకుంటాను అనమాట.
ఈ టబ్బు కూడా వెడల్పు ఉంది కదా, రెండు సైడ్లో పెడదాం. ఇందులో ఫస్ట్ వాటర్ పోసుకుందామండి. ఇందులో అయితే చాలండి. ఇప్పుడైతే 1 2 3 4 5 6 ఇది ఒకటి 7 అయినాయండి. 7 కుండీలు అయితే నాటుకున్నా. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము, ఎందుకంటే వాడిపోయేటట్టున్నాయి, తర్వాత వేరే నాటుకుందాం. ఈ వాటర్ పోతాం, మొత్తం వాటర్ లేవండి, మొక్కలు ఖరాబ్ కాగలయి. అందు గురించి ముందు వాటర్ పోస్తాం. కొంచెం తడి ఉంటే చాలండి, మొత్తం డ్రై ఉందని వాటర్ పోస్తున్నా ఇట్లా. ఇప్పుడు కొన్ని పోసి తర్వాత మళ్ళీ పోసుకుంటానండి వాటరు. ఇగో ఇందులో కూడా కొన్ని పోతాం.
టమాటా నాటుకుందామండి. టమాటా అయితే అంత ఆరోగ్యంగా ఉన్నట్టయితే నాకు అనిపిస్తలేదు. రెండు రెండు ఆకులే ఉన్నాయి, మొత్తం పండు వారిపోయినాయి. చూద్దాం, ట్రై చేద్దాము. మనం నాటుకున్నాక గిట్ట చిగుర్లు వస్తాయేమో చూద్దాము. ఇప్పుడైతే ఈ టబ్లో నాటుకుంటానండి. టమాటా మొక్కలు అయితే 4 నాటుకుంటున్నానండి, రెండు రెండు కలిపి ఒక దగ్గర. ఇది కొంచెమే ఉంది కదా, ఇక ఆడొకటి ఈడొకటి నాటేసుకుందాం. ఇక చూడండి, ఇక రెండు కలిపి ఇలా నాటుతున్నా.
ఈ టమాటాలు కూడా ఒక 5-6 కుండీలను నాటుకుంటున్నానండి, ఎక్కువైతే నాటుకోవట్లేదు. చెప్పాను కదా ప్లేస్ లేదు, ఇంకొకటి ఎక్కువ కూడా నాటుకుంటే వేస్ట్ అయిపోతున్నాయి. ఇంట్లోకి ఎన్ని అవసరం ఉంటాయో అన్నీ నాటుకుంటున్నానండి. ఈసారి అయితే నేను తక్కువ తక్కువ నాటుకొని ఇంటికి సరిపోను ఎన్ని అవసరం పడతాయో అన్నీ నాటుకుంటే మనకు కూడా హ్యాపీ ఉంటుంది. ఎక్కువ ఎక్కువ నాటుకొని ఎక్కువ ఎక్కువ పంట తీసుకుంటే కూడా వేస్ట్ అయిపోతున్నాయండి అన్నీ.
ఇలా అన్నీ సక్సెస్ అవుతాయో కావోనండి, కొన్ని పోయినా కొన్ని ఉంటాయి కదా. ఇక్కడైతే మొత్తమే తడి లేదు, మొత్తం మట్టి మట్టి ఉంది.
ఇట్లా మొక్క సైడ్ నుంచి ఇట్లా పోసుకోవాలండి, మొక్క మీద పడకుండా మెల్లగా పోసుకోవాలి వాటరు. రేపటి వరకు మంచిగా అతుక్కుంటాయి అన్నమాట, సెట్ అయిపోతాయి. ఇవి ఎట్లయినా ఒకటొకటే పెడతారు కదా, రెండు రెండు కలిపి పెట్టడానికి రాదు, అలాగలాగా పెట్టాలి. ఇవి వెడల్పు ఉంది కాబట్టి ఒక 4 మొక్కలు పెట్టుకుంటా. ఈ నల్ల మట్టి పోసినందుకు ఇట్లా జిగుట జిగుటు ఉందండి మట్టి, బలం ఉంటుందని కొంచెం మీదకెళ్ళి పోసుకున్నా. ఇక చూడండి జిడ్డు జిడ్డు ఉంది.
ఈ నల్ల మట్టి రేగడి మట్టి అనమాట, నల్ల రేగడి అంటారు కదా, ఆ రేగడి మట్టి అండి. పొలం నుంచి తెచ్చుకున్న కొంచెం మట్టి.
మిద్దె చిన్నగా అయింది, కుండీలు సరిపోతలేవు పెట్టడానికి. ఎక్కువ పెట్టడానికి రాదండి ఇవి, కాలీఫ్లవర్ క్యాబేజీ కదా, చాలు ఇంతే. ఈ చిన్న చిన్న కుండీలు కదండి, ఒకటొకటే మొక్క నాటుకుంటున్నా ఇక్కడ. ఇది క్యాబేజ్ అయినా కాలీఫ్లవర్ అయినా ఏదో మనకు నష్టమేం లేదు, ఏది ఉంటే అది అవుతుంది. కాకపోతే నారు చాలా లేతగా ఉందండి. ఇలా అయితే 4 మొక్కలు నాటుకుంటున్నానండి. ఈ తొట్టి పండ్లతోటి అనమాట, వెడల్పు ఉంది, అందు గురించి 4 సైడ్ల 4 మొక్కలు నాటుకుంటున్నా.
చూడండి, ఈ కుండీలో బీర్నీస్ విత్తనాలు నాటుకుంటున్నా. బీన్స్ అంటారు కదా, అవి అన్నమాట. ఈ విత్తనాలు అయితే నేను కొనుక్కొచ్చినానండి. ఇవి ఫర్టిలైజర్ షాప్లో, సీడ్స్ షాప్లో అయితే దొరుకుతాయి. ఇవి కొనుక్కొచ్చిన కొంతమంది అడిగిన వాళ్ళకు కూడా నేను ఈ సీడ్స్ ఇచ్చానండి. ఇంకెవరికైనా కావాలంటే కూడా ఇంకా కొన్ని విత్తనాలు నా దగ్గర ఉన్నాయి, ఇస్తాను నేను. ఇప్పుడైతే ఇందులో నాటుకుందాం. చాలండి, ఇట్లా మూసేద్దాం.
ఇంకో టబ్లో పెట్టుకుందామండి. ఒక టబ్లో అయిపోయినాయి కదా, ఇది రెండవ టబ్బు. ఒక 5-6 విత్తనాలు అయితే నాటుకుందామండి. కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవాయి కదా. ఒకవేళ అన్నీ మొలిచినా కూడా కొన్ని ఎక్కువ ఉంటే తీసేసుకుందాము. విత్తనము కంపల్సరీ మొలుస్తుంది ఈ సీజన్లో, కాకపోతే ముందు జాగ్రత్తగా 2-3 విత్తనాలు ఎక్కువ నాటుకుంటున్నాను. చూడండి, 2 టబ్బులు అయితే బీన్స్ విత్తనాలు అయితే నాటుకున్నా. ఇట్లా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నదైతే తీసేస్తున్నానండి. ఎందుకంటే మొలక ఎత్తేటప్పుడు అవి అడ్డుగా ఉంటే మొలక ఎత్తకుండా అందులోనే ఉండిపోతాయి. మొలకెత్తినాక అలాంటివి మనము పశువుల ఎరువే కానీ ఇట్లా మట్టి గడ్డలు ఉన్నా కూడా మొలకెత్తినాక ఉంటే ఏం కాదు, కానీ మొలకెత్తక ముందు ఉంటే అవి మొలకకు అడ్డుకునే ప్రమాదం ఉందన్నమాట.
ఇక్కడ కొంచెం చెట్టు చిక్కుడు పెట్టుకుందామండి. చూడండి చెట్టు చిక్కుడు, ఇవి కూడా నేను కొనుక్కొచ్చినాయి షాప్లో, ఫర్టిలైజర్ షాప్లో. ఇక్కడ ఒక 5 విత్తనాలు నాటుకుంటా. చూడండి, 5 విత్తనాలు, ఈడొకటి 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 ఈడొకటి, 5 విత్తనాలు అయితే నాటుకున్నా. ఎన్ని మొలస్తాయో తెలియదు. ఇగో ఇంట్లో కూడా చూడండి ఇట్లా.
ఇవైతే పంట మంచిగా వస్తుంది. మీరు చూస్తారు కదండి, ఇవి పర్పుల్ కలరు పూత వచ్చే చిక్కుడు అనమాట. పర్పుల్ కలర్ చిక్కుడు మంచిగా వస్తుందండి పంట అయితే. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నా కదా అప్పుడప్పుడు, అది ఇవే విత్తనాలు అనమాట. ఈ మట్టి కొత్త మట్టి అనమాట. ఇది ఖాళీగా ఉందండి, వాటర్ పోసిన నాన్ననని. ఇలా పండ్ల చెట్టు ఉండే తీసేసి మళ్ళీ మట్టి నింపుకున్నా కొంచెం. బెండ పెడదాం చూడండి, బెండ విత్తనాలు ఇవైతే కొన్నాయి కావండి. ఇవి నేను ఆ గార్డెన్లో వచ్చిన బెండ విత్తనాలు. ఎక్కువ వేసుకోవాలి బెండ విత్తనాలు, అన్నీ సక్సెస్ కావు. ఇలా గోకర విత్తనాలు కూడా పడ్డాయి. ఇవన్నమ్మలు పట్టు. ఇక్కడ మొత్తం తీగ ఇట్లా తొండ తీగ ఉంది కదా, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, ఇక్కడ అంతా మనం పాకించుకోవచ్చు. అయితే ఇగో కాకర విత్తనాలు, ఇవి గ్రీన్ కాకర అనమాట. ఇక్కడ నాటుకుందాం, ఇవైతే నాటుకుందామండి. ఇగో చూడండి, ఇట్లా ఇది పైకి వచ్చేటట్టు చూడాలి. ఇగో ఈ వెడల్పుది కింద ఉండాలి. ఇగో ఇట్లా బొట్టె లెక్క ఉంది చూడండి, ఇది పైన ఉండాలి. చూడండి ఇట్లా ఇట్లా నాటుకోవాలి. కొన్ని ఎక్కువనే నాటుకుందాము. మనం పోషకాలు ఇస్తే వస్తూనే ఉంటుందండి పంట. చిన్న కంటైనరా పెద్ద కంటైనరా అనేది ఏమి ఉండదు. అన్నీ మొలుస్తాయో లేదో అని నేను కొన్ని ఎక్కువ నాటుకుంటున్నా. మరీ ఎక్కువైతే కొన్ని మొక్కలు తీసేసుకుందాం. చాలండి. సొర విత్తనాలు నాటుకుందాము. ఇది నాటు సొరనండి.
ఇది కూడా సేమ్ అన్నమాట. ఇది కిందికి ఉండాలి, ఇది పైకి ఉండాలి. చూడండి ఇట్లా.
ఈ టబ్బులు అయితే 7-8 విత్తనాలు అయితే నాటుకుంటున్నానండి. వెడల్పు ఉంది టబ్బు, అంటే 100 రూపీస్ టబ్బే కానీ కొంచెం పెద్ద సైజు, అంటే మీడియం సైజు కూడా ఉంటాయి, కొంచెం పెద్ద సైజు వెడల్పు కూడా ఉంటాయి కదా, వెడల్పు టబ్ అనమాట ఇది. నాటుకొని అయితే నాటుకుంటున్నా, అన్నీ మొలుస్తాయని కాదు కదండి. ఒకవేళ మొలిచినా కూడా అన్నీ ఆరోగ్యంగా ఉండవు. అందు గురించి కొన్ని సీడ్స్ అయితే ఎక్కువనే నాటుకుంటున్నా. అన్నీ నాటుకుంటారు కదా అని అనుకోవద్దు, మనకు నచ్చినన్ని ఉంచుకొని నచ్చనివి తర్వాత తీసేసుకోవచ్చు. హెల్తీగా ఉన్నాయి ఉంచుకొని, హెల్తీగా లేనివి అయితే మనము మళ్ళీ తీసేయొచ్చండి.
ఏమో ఇంట్లో అయితే ఇది ఏమంటారు స్టారు మిర్చి అండి. ఇందులో విత్తనాలు ఉన్నాయా? కొన్ని ఉన్నట్టున్నాయి చూడండి, మట్టి చేతులతో కనిపిస్తలేవు. ఏమోనండి ఇవి తాళ్ళు తాళ్ళు ఉన్నాయి. వేసైతే చూద్దాం, మొలిసేది నమ్మకం లేదు. ఇక్కడ వేద్దామండి. ఇక్కడ కొన్ని విత్తనాలు వేసుకున్నా ఆల్రెడీ. ఇక్కడ మొలిచినాయి చూడండి. ఇవన్నీ కలర్ కలర్ వచ్చే మిర్చి అనమాట. వీటిని ఏమంటారో నాకు తెలియదు. కొన్ని క్యాప్సికమ్ ఉన్నాయి, కొన్ని మిర్చి ఉన్నాయి ఇక్కడ.
ఇవి ధనియాలండి, హైబ్రిడ్ ధనియాలు. ఇట్లా చల్లుకుందాం.
ఇందులో కూడా కొన్ని వేద్దాం. నేను అక్కడక్కడ గులాబీ చెట్ల సైడ్ కూడా కొన్ని వేసినానండి. టైం లేదు, ఎట్లనో అట్లా పోస్తున్నానండి. ఈ మట్టి మొత్తము ఇంతకుముందు నింపుకున్నా, ఒక 2 గంటలు అవుతుంది. నీళ్ళు పోసిన నానింది.
ఇందులో గోకర విత్తనాలు నాటుకుంటానండి. చూడండి, ఆల్రెడీ గోకర విత్తనాలు అయితే మొలిచినాయి. ఒక 8-10 రోజులు అవుతుంది నాటుకొని, చాలా బాగా మొలిచినాయండి. ఇవే విత్తనాలు చూడండి నేను నాటుకున్నవి. ఇవి కొంతమంది గివ్ అవే కూడా ఇచ్చానండి నేను. చూడండి ఎంత బాగా మొలిచినాయో విత్తనాలు.
చూడండి, 1 2 వేసుకోవచ్చు. అట్లా రాళ్ళు వస్తుంటాయి మధ్య మధ్యలో.
ఒక వర్షం పడితే మంచిగా అన్నీ మొలుస్తాయి. ఇంతకుముందు వాటర్ పోసినానండి మొక్కలకి. ఇక గోంగూర విత్తనాలు మొత్తం పోస్తే ఆడాడనే మొలిచినాయి, ఎక్కువ మొలవలేవు. కొంచెం కొంచెం వేసుకుందాం. చూసారు కదండి నేను నాటుకున్న నారు, వేసుకున్న విత్తనాలు ఇవైతే ఇప్పుడైతే అట్లా వేసుకున్నానండి. ఎందుకంటే చీకటి అయిపోతుందని ఆత్రం మాత్రం వేసుకున్నా. ఇంతకుముందే వాటర్ పోసిన అన్నీ, అంటే నేను మట్టి నింపుకున్న వాటిల్లో కొన్నిట్లా వాటర్ పోయలేదు, కొన్నిట్లా వాటర్ పోసిన కాబట్టి కొన్ని డ్రై లెక్క ఉన్నాయి. అన్నీ మళ్ళీ లెవెల్ చేసుకొని వాటర్తో తడిపి విత్తనాలు పెట్టాల్సి వచ్చింది. కొంచెం లేట్ అయిందండి. ఇప్పుడైతే ఇక మొత్తం గార్డెన్ నిండా అయితే ఇప్పుడైతే ఏ తొట్టి ఖాళీ లేకుండా అన్ని విత్తనాలు అయితే నాటుకున్నా. ఇంకా కాకర చెట్లు నేను రేపు హార్వెస్ట్ వీడియోలో నేను కొన్ని విత్తనాలు జర్మినేషన్ అయినాయి చూపిస్తానండి. ఇప్పుడు టైం లేదు, చీకటి అయిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు ఏమేమి నాటుకున్నానో, ఏవి జర్మినేట్ అయినాయో కొన్ని ఉన్నాయి, అవి కూడా మీకు నేను తర్వాత చూపిస్తా. ఇప్పుడైతే నేను నాటుకున్నవి అయితే ఇంతేనండి. టమాటా, పచ్చిమిర్చి, కాలీఫ్లవర్, క్యాబేజీ విత్తనాలు అయితే ఇప్పుడు ఇంతకుముందు చూపించాను కదండి, ఉన్నాయి అయితే నాటుకున్నా. మా ఇంట్లో ఏవైతే తింటామో అవే నాటుకున్నానండి. ఒక 5-6 కుండీలలో 5-6 కుండీలలో నాటుకున్నా ఇంటికి సరిపోయేటట్టు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.